Siddipet జిల్లా మద్దూరు మండలంలోని రేబర్తి గ్రామంలో ప్రజలకు మద్దూరు పోలీసులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సైబర్ నేరాలు, డ్రంక్ అండ్ డ్రైవ్, హెల్మెట్ వాడకం, దొంగతనాలు, నేరాలు, ఘోరాలు, మూఢనమ్మకాలు, తల్లిదండ్రులను పోషించకపోవడం, ఇతర అంశాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని గ్రామ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందని ఏఎస్ఐ జగదీశ్వర్ తెలిపారు. ప్రతి నెల నాలుగు నుండి ఐదు గ్రామాల్లో కమ్యూనిటీ పోలీసింగ్ అనే అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని, అందులో భాగంగా రేబర్తి గ్రామంలో నిర్వహించినట్లు చెప్పారు. కార్యక్రమంలో సిబ్బంది క్రాంతికుమార్, నరేష్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మా యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవ్రీ మంత్ కనీసం ఒక నాలుగైదు విలేజ్లను ఎంచుకొని కమ్యూనిటీ పోలీసింగ్ అనేది నిర్వహిస్తుంటాము. ఆ కమ్యూనిటీస్లో కమ్యూనిటీ పోలీసులో భాగంగా ఏంటంటే సైబర్ క్రైమ్స్ గురించి ముఖ్యంగా, మరియు సమాజంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి నేరాలు ఘోరాలు కానీ, తల్లిదండ్రుల సంరక్ష తల్లిదండ్రులను సాకకపోవడం కానీ, ఈ మంత్రాలు తంత్రాలు కానీ, ప్లస్ అండ్ ఊళ్ళల్లో కుల బహిష్కరణలు, మరి ఇతరత్ర కార్యక్రమాలు, ఇవన్నిటి గురించి ఈ చట్టవిరుద్ధమైనటువంటి పనులను చేయొద్దనేటువంటి ఉద్దేశంతో ప్రజలను ఉద్దేశించి మేము ఇది అవేర్నెస్ చేస్తూ ఉంటాము. సో అందులో భాగంగా ఈ ఈరోజు మేము ఈ రేబర్తి గ్రామానికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము కండక్ట్ చేసాం.